మనం ఇప్పుడు చీమదుంపల పులుసు చేస్ చేస్తున్నానండి నేను ఇప్పుడు. దానికి కావాల్సింది తగినంత ఆయిల్ వేసాను. ఇప్పుడు తాలింపులు, అలాగే కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. నేను పచ్చిమిరపకాయలు పులుసులకైతే చిన్న మధ్యలో ఇదిగోండి ఇలా గంటు పెట్టేస్తాను. కూరలకైతే చీల్చేస్తాను. ఎందుకంటే కా పన్ను కింద పడినప్పుడు కారంగా ఘాటుగా ఉంటుందని నాకు ముందే భయం పచ్చిమిరపకాయ అంటే. ఇవి కాసేపు వేగాలి బాగా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లిపాయ పేస్టు వేసినాక అల్లం వెల్లిపాయ పేస్ట్తో పాటు అంటే అది మిక్సీ పట్టినప్పుడు నేను జీలకర్ర కూడా వేసి మిక్సీ పడతాను. ఇప్పుడు వేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. వేగాయి కదండి అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగింది. వాసన కూడా మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మనం చీమదుంపలు వేసుకుందాం. ఇందాక ఉడకపెట్టాం కదా, ఆ దుంపలు కట్ చేశాను. కట్ చేసి ఇదిగోండి ఇప్పుడు వేసుకుందాం ఇందులోనే. ఓకేనా? ఇది బాగా కలుపుదాం. కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు, ఇంకొకసారి కలుపుదాం. కలిపినాక ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. కొంచెం నూనెలోనే ఇవి మగ్గుతాయి కదా. మూత పెట్టేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీద్దాం. ఇదిగోండి దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులో టమాటా పళ్ళు వేసుకుందాం. ఇదిగో టమాటా పళ్ళు కట్ చేసుకున్నా, ఒకటే టమాటా పళ్ళు. ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం టమాటా మళ్ళీ రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. టమాటా మగ్గాలి కదా నూనెలోనే, అందుకని రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం.
ఇప్పుడు మూత తీసి చూద్దాం. టమాటా కూడా మగ్గింది. ఇప్పుడు ఇందులోని కారం వేసుకుందాం. ఉప్పు, సారీ ఇందాక వేసాం కదా, ఇంకా కొంచెం ఇప్పుడు ఉప్పు వేయట్లేదు, కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు. సారీ పసుపు వేసాను ఇందాక. కారం పులుసు కాబట్టి ఎక్కువ పడదు ఇందులోని, ఒక చెంచాడు కారం. ఒకసారి బాగా కలిపేసుకున్నాం. కలిపేసాం కదా. ఇప్పుడు చింతపండు ఇందాక నానబెట్టాం కదా, ఆ రసం ఇందులో వేసుకుందాం ఇప్పుడు, ఓకేనా? చింతపండు రసం ఇంకా వాటర్ వేయలేదు, ఎందుకంటే ఉడకబెట్టినవే కాబట్టి. ఇది వరకట్టుకున్నాను, అందుకే నేను తిప్పి వేసుకుంటున్నాను. ఇసుక ఏమీ ఉండదు వరకట్టుకుంటే. ఇదిగో ఆల్రెడీ ఉడకబెట్టినవే కాబట్టి ఇంకా వాటర్ వేయలేదు, డైరెక్ట్గా చింతపండు రసం వేసాను నేను. పులుపు చూద్దాం సరిపోయిందో లేదో, నాకు తెలుసు ఎక్కువ ఉంటుంది పులుపు, చెప్పాను కదా పులుపు ఉంటుందని. అందుకే మీకు చూపించడానికి టీ గ్లాస్ తోటి గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఆ వాటర్ సరిపోద్ది ఆ పులుపుకి. చీమదుంపల పులుసు మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? మరిగినాక ఒక్క ఎలా లేదని ఒక ఐదు నిమిషాలు పడుతుంది, అది బాగా ఉడకాలి పులుసులోని కాబట్టి. ఒక్క ఐదు నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. చూసారా దగ్గర పడింది, ఇలా ఉండాలి. ఇందులో కొంచెం బెల్లం ఉంటే బెల్లం వేసుకోవచ్చు, పులుసు కదా బెల్లం వేసుకోవచ్చు. బెల్లం నిండుకుంది అందుకని నేను కొంచెం పంచదార వేస్తున్నాను, మరీ ఎక్కువ వేసుకోకండి, తీపిగా ఉంటుంది. బెల్లం వేసుకుంటే బాగానే ఉంటుంది కదా, బెల్లం నిండుకుంది అందుకని నేను పంచదార వేసాను. సరే అయిపోయింది. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, ప్రస్తుతానికి నా దగ్గర కొత్తిమీర లేదు. నేను ప్రతి దాంట్లో కొత్తిమీర కరివేపాకు కంపల్సరీగా వాడుతాను. అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వాడుతాను నేను ప్రతి దాంట్లోనే, ఎందుకంటే కొత్తిమీర పుదీనా మనం డైరెక్ట్గా తినలేము.
కూరలో అనుకోండి, ఏంటి దాన్ని కూరకి కొంచెం పడుతుంది, మనం తినొచ్చు. అందుకని ప్రతి దాంట్లోనే కరివేపాకు కొత్తిమీర వేస్తాను. ప్రతి దాంట్లో బిర్యానీలో కూడా వేస్తాను కరివేపాకు, అన్నిట్లో వేస్తాను. కొత్తిమీర ఇప్పుడు లేదు, అందుకే నేను వేయట్లేదు, ఉంటే వేసుకోవచ్చు. అయిపోయింది మన చీమదుంపల పులుసు. ఇదిగోండి, నా వీడియోలు అందరూ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, గంట మాత్రం మర్చిపోకండి, కంపల్సరీ కొట్టండి. Okay, bye.